పరిస్థితులు అలాంటివి సో నాకు కూడా ఒత్తిడి ఉంటుంది అప్పుడు చంద్రబాబు కూడా ఒత్తిడి ఉంటుంది నాకు కూడా ఒత్తిడి ఉంటుంది కాబట్టి ఆ ఒత్తిడిని నేను కూడా తట్టుకోవడానికి రిపబ్లిక్ డే రోజున నాకు ఆరు అక్షరం బాగుందనిపించింది రిపబ్లిక్ డే ఆర్ ట్రిపుల్ ఆర్ లాగా రిపబ్లిక్ డే రోజున రాజోలు రాజానగరం సీట్లు నేను అనౌన్స్ చేస్తాను సో ఈ రిపబ్లిక్ డే రోజున అందరం బాగుండాలి అద్భుతాలు జరగాలి మనస్ఫూర్తిగా కోరుకుంటూ రాష్ట్ర ప్రజలకి బంగారు భవిష్యత్తు జనసేన తెలుగుదేశం ప్రభుత్వం ఇస్తాయని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ పర్యాయం నన్ను నమ్మండి వ్యూహం నాకు వదిలేయండి ఏ వ్యూహం వేసినా నన్ను సంపూర్ణంగా నమ్మండి నేను విహంగ వీక్షణం చేస్తాను మీరు నన్ను నమ్మండి నాకు దశాబ్దం అడగట్ల ఈ ఎన్నికలు దాటినివ్వండి ఐదు సంవత్సరాల టైం ఇవ్వండి నాకు మీ గౌరవానికి ఏమాత్రం భంగం వాటిల్లకుండా మన నాయకులకి ప్రతి ఒక్కరికి గుర్తించే బాధ్యత నేను సంపూర్ణంగా నేను తీసుకుంటాను